అందరికీ నమస్కారం అండి. ఇవాళ డిసెంబర్ 10 హ్యూమన్ రైట్ డే సందర్భంగా మాకు ఎస్కేపీ స్కూల్ బాయ్స్ క్యాంపస్ ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ మేడం కోరిక మేరకు మేము ఇవాళ హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎందుకంటే మేము మన సమాజంలో జరిగే ప్రతి ఒక్క విషయంని కూడా మేము స్టూడెంట్స్ని కానివ్వండి, అందరు వాళ్ళ దృష్టికి వెళ్ళి అవేర్నెస్ కోసము మేము ఇవాళ స్కూల్ ద్వారా మేము మా మెసేజ్ ఇవ్వడం జరిగింది. మనకి జరుగుతున్న అమ్మ అబ్బాయిల్ని కానివ్వండి, చెడు అలవాటు కానివ్వండి, ఈవ్ టీజింగ్కి కానివ్వండి, ఇలాగ చాలామంది బారిన పడుతున్నారు. వాటి నుంచి మనము వాళ్ళకు ఒక సెక్యూరిటీ కానీ ఒక సెక్యూరెన్స్ ఇస్తామన్న వాళ్ళ ఒక ధైర్యం ఇవ్వడానికి మేము ఇలా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇవాళ ఎస్కేపీ స్కూల్లో చేసామండి మేము. ఇంకొకటి, మనకి పక్కన కూడా పిల్లలు ఎక్కువ వాళ్ళకు ఎక్కువ అనమాట. వాళ్ళకి ముందు మనము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి ఏది రైట్, ఏది రాంగు, అసలు మనం ఏ వేలో వెళ్తే మేము కరెక్ట్లా ఉంటాము, ఎడ్యుకేషన్ పర్పస్ కానివ్వండి, సోషల్ సర్వీస్ కానీ, వాళ్ళతో ఎలా బయటికి వెళ్తే ఎలా బిహేవ్ చేయాలా, అలాంటి వీటన్నిటి మేము తీసుకొచ్చి వాళ్ళకి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్గా చేయడం జరిగింది. చాలా వరకు కూడా రీసెంట్గా మాకు 6 మంత్స్ బ్యాక్ ఒక కేసు వచ్చిందనమాట. మేము పేర్లు అయితే చెప్పము, బట్ ఆ అమ్మాయిదైతే చాలా, అమ్మాయిది వచ్చేసి ఒక వేరే అతను ఆ అమ్మాయికి హెరాస్ చేసుకుంటా పోతున్నాడు అనమాట. ఆ అమ్మాయి బ్యాడ్ అనేసి, క్యారెక్టర్ తన బ్యాడ్ అనేసి తను కూడా పోస్టర్ అతికించడము, అలా చాలా వరకు హెరాస్ చేశాడు. వాళ్ళు మా గురించి తెలుసుకొని మా వద్దకు రావడం జరిగింది. వాళ్ళని మేము నచ్చజెప్పి తీసుకొని మనము సిఐ సార్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే, మేము వెళ్ళిన మా కంప్లైంట్కి సిఐ సార్ కూడా మాకు బాగా రెస్పాండ్ అయ్యి వెంటనే వాళ్ళకి అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేసి వాళ్ళని పిలిపించడం జరిగింది. అతనికి శిక్ష వేయించడం కూడా దానికోసం కూడా మాట్లాడుతున్నారండి వాళ్ళు. ఇంకా మాకు లేడీస్ సమస్యలు కానీ చాలా వస్తూనే ఉన్నాయి మాకు. మాకు అందరూ మీరు అందరు చాలా మా అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తే మేము కూడా వాళ్ళకి ఒక బెస్ట్ ఇవ్వడానికి మేము ట్రై చేస్తామండి. మా ఈ హ్యూమన్ రైట్స్ ద్వారా మాకు ఇలా ఉందండి అని మాకు ఒక్క కాల్ చేసినా కూడా అమ్మాయిలు కానివ్వండి, స్కూల్లో టీచర్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇలానే మాకు కాల్ చేస్తే మేము వెంటనే స్పందించి వాళ్ళకి స్టేషన్కి తీసుకెళ్ళడము కానీ, లేదంటే వాళ్ళ ఏ సమస్యను పరిష్కరించడం కానీ ఈ హ్యూమన్ రైట్స్ ద్వారా మేము వాళ్ళకి ఖచ్చితంగా అష్యూరెన్స్ ఇస్తామండి. నా నెంబర్ వచ్చేసి 7780231204.
నా నెంబర్ ఇది. మీరు ఎక్కడ ఏ చిన్న విషయం మీ చుట్టుపక్కల కానివ్వండి, మీ పరిసర ప్రాంతాల్లో ఏదన్నా ఇష్యూ జరిగినా కూడా, భార్యాభర్తలు కొట్లాడుతున్నా కూడా అలాంటి విషయం కానీ, చైల్డ్ కానీ, ఫ్యామిలీ కానీ, ఫ్యామిలీ విషయంలో కానీ, చైల్డ్ విషయంస్ కానీ, హెరాస్మెంట్స్ కానీ, ఇలాంటివి ఏదున్నా కూడా మీరు కంపల్సరీ మాకు మీరు కాంటాక్ట్ చేస్తే కనుక మేము మా టీం ద్వారా వచ్చి మేమే మీ దగ్గరకు వచ్చి మీ సమస్యల్ని తెలుసుకొని మనం ఏ విధంగా వెళ్తే పరిష్కారం అవుతాయో అదే త్రూగా వెళ్ళేసి మేము మీ సమస్యని ఖచ్చితంగా పరిష్కారం అయితే చేస్తాము.